మా Husband వాళ్ళ ఆఫీస్లో iftar party ఇచ్చారండి. మొత్తం ఆఫీస్లో ఉన్న ఎంప్లాయీస్ అందరూ విత్ ఫ్యామిలీస్తో ఇన్వైట్ చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత సర్ప్రైజ్ గిఫ్ట్లు, అసలు 5 గిఫ్ట్స్ ఇచ్చారు surprize gifts. అవి చూసి అయితే నేను షాక్ అయ్యాను, నిజంగా ఇస్తారా అనుకున్నాను. ఇండియన్ అరబిక్ స్టైల్ food పెట్టారండి. ఇంకా కిడ్స్కి పెయింటింగ్, డ్రాయింగ్ యాక్టివిటీలా పెట్టారండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Srihaansh Dubai vlogs. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరందరూ చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నా పేరు జ్యోతి. అందరికీ హ్యాపీ eid ముబారక్. ఈ వీడియోలో నేను మీకు చూపించబోయేది ఏంటంటే మా Husband వాళ్ళ కంపెనీలో iftar party ఇచ్చారండి. చాలా బాగా జరిగింది. లాస్ట్ ఇయర్ కూడా అటెండ్ అయ్యాను. ఆ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాను, చూడండి. ఈ వీడియో నచ్చితే కానీ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేయండి. లాస్ట్ ఇయర్ పామ్ జుమైరా అని దుబాయ్లో చాలా ఫేమస్ అండి, అక్కడ హోటల్లో జరిగింది.
ఈ ఇయర్ ఏమో
దుబాయ్ వరల్డ్ ట్రేడ్ సెంటర్ అనే మెట్రో స్టేషన్ దగ్గర ఒక మాల్ ఉందండి. ఆ మాల్లో షేక్ ముక్తం హాల్ అక్కడ జరిగింది.
iftar పార్టీలో iPad, iWatch, Apple AirPods, iPhone ఇవన్నీ గిఫ్ట్లు ఇచ్చారండి. నేను నిజంగా షాక్ అయ్యాను. మీకు అవన్నీ చూపిస్తాను, రియల్గా ఇచ్చారండి.
ఈ మాల్కి రావడం మేము ఇదే ఫస్ట్ టైం అండి. ఇక్కడ ఇలా మాల్ ఉందని కూడా మాకు తెలియదు ఇప్పటి వరకు. ఇక్కడ కార్స్ అన్ని పెట్టున్నాయి చూసారు. ఎక్కువ ఎమరతీస్ వాళ్ళు ఉంటారు అనుకుంటా, వాళ్ళే ఎక్కువ కనిపించారండి. అక్కడ కార్లు కూడా మోడల్స్ మన పాతవి టాప్ బ్రాండ్ మోడల్స్ ఉంటాయి కదా, అవన్నమాట. చూడడానికి మాత్రం భలే ఉన్నాయి ఆ కార్స్. ఇదే అండి మ్యూజియం ఆఫ్ the future. అది చూడడానికి మనకు ఒక కన్ను షేప్లో ఉంటుంది. అది ఒక బిల్డింగ్ అనమాట. మధ్యలో అంతా ఖాళీ హ్యాలోలా ఉంటుంది. అసలు పైన బిల్డింగ్ ఎంత బాగుంటుందో. ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను, ఎవరైనా చూడకపోతే చూడండి. ఫుల్ వీడియో త్వరలోనే అక్కడికి వెళ్ళాక పెడతాను.
నిజంగా అమేజింగ్ బిల్డింగ్, చాలా బాగుంటుంది చూడడానికి. సరే అది పక్కన పెడితే
అందరికీ తెలిసిందే కదండి, యుఏఈ ఒక ముస్లిం కంట్రీ కదా. ఇక్కడ చాలా బాగా eid సెలబ్రేట్ చేసుకుంటారండి. దుబాయ్లో అయితే మాకు స్కూల్స్ 2 అవర్స్ బిఫోర్, అంటే వాళ్ళకి 2:30కి అయ్యే స్కూల్ 12:30కి వచ్చేస్తారు. ఆఫీసెస్ కూడా 2 అవర్స్ బిఫోర్ వచ్చేస్తారనమాట. సో ఇక్కడ ఈ 1 మంత్ ఎలా అంటే అందరికీ ఫెస్టివల్ సెలబ్రేషన్స్ లాగా ఫుల్గా ఆఫర్లు కూడా పెడతారండి. ప్రతి మాల్లోను, సూపర్ మార్కెట్లో అన్నిట్లోని eid నెల అంతా ఆఫర్స్ ఉంటాయి. మనం షేక్ ముక్తం హాల్ కి రీచ్ అయిపోయామండి. ఇదే ఆ మాల్లో ఉన్న హాల్. ఇక్కడే పార్టీ చాలా పెద్దది ఉంటది లోపల. లాస్ట్ టైం ఏమైందంటే అండి, ఇండివిజువల్ సైట్ ఉంటది కదా, వాళ్ళకి మాత్రమే iftar party జరిగింది. ఇప్పుడు అలా కాదు, దుబాయ్లో 4-5 సైట్లు ఉన్నాయి ఈ కంపెనీవి, అవందరికీ కలిపి ఇచ్చారనమాట. ఇక్కడ మా చేతికి ట్యాగ్స్ వేస్తున్నారు కదండి, అది గుర్తుపెట్టుకున్న ట్యాగ్స్ ఎందుకు వేసారో మీకు లోపలికి వెళ్ళాక అర్థమవుతుంది, నేను చెప్పడం కాదు. చాలా మంది నన్ను కామెంట్స్ లో అడిగారు మీ Husband ఎక్కడ వర్క్ చేస్తారు అని చెప్పి. యాక్చువల్గా మా Husband వర్క్ చేసే ఆఫీస్ ఉంది కదండి, అది మెయిన్ బ్రాంచ్ వచ్చి మనకి సౌదీ అరేబియా అన్నమాట. ఇక్కడ మనకి ఒక 4-5 బ్రాంచెస్ ఉన్నాయంట. మా Husband పనిచేసేది ఒక సోలార్ పవర్ ప్లాంట్ అండి. అంటే ఇప్పుడు మనకి దుబాయ్లో ఎండ ఎక్కువ ఉంటుంది కదండి, ఆ ఎండ నుంచి వీళ్ళు కరెంట్ తయారు చేస్తారనమాట. కరెక్ట్గా చెప్పాలంటే సోలార్లో కొత్త టెక్నాలజీని యూజ్ చేసి వీళ్ళు పవర్ అనేది ప్రొడ్యూస్ చేస్తారండి. మా Husband దుబాయ్ వచ్చి 3 ఇయర్స్ అవుతుంది. 2021 ఏప్రిల్లో వచ్చారు. కరెక్ట్గా 3 ఇయర్స్ అయిందండి. అంతకు ముందు కూడా ఈయన పవర్ ప్లాంట్లోనే వర్క్ చేసేవారు. కాకపోతే అదేంటంటే థర్మల్ పవర్ ప్లాంట్, మన బొగ్గు నుంచి కరెంట్ తీసేవారు. అప్పుడు ఛత్తీస్గఢ్లో ఉండేవాళ్ళం అండి. ఛత్తీస్గఢ్లో ఎక్కువ పవర్ ప్లాంట్స్ ఉంటాయి. ఇప్పుడు మా Husband ఎక్కడైతే పనిచేసేవారు కదా, ఆ కంపెనీ నుంచి పవర్ ఏదైతే ప్రొడ్యూస్ అయ్యేదో ఆంధ్రా కూడా వెళ్ళేదంట. అలా చాలా స్టేట్స్ పంపించేవాళ్ళు.
అలా అక్కడ బాగా ఫేమస్ ఛత్తీస్గఢ్లో ఎక్కువ పవర్ ప్లాంట్స్ ఉంటాయి. కోల్, అవి కూడా కోల్ బేస్డ్ పవర్ ప్లాంట్స్ ఉంటాయి. మనకి దుబాయ్లో కోల్ బేస్డ్ అని ఏమి ఉండదండి, సోలార్ ఉంటుంది, ఇంకా ఆయిల్ అండ్ గ్యాస్ ప్లాంట్స్ ఉంటాయి అన్నమాట ఇక్కడ.
Give it up for Sunil Vilas.
lentil అంటే పప్పులు. కానీ మన ఇద్దరం పెట్టుకుందాం పప్పు.
ఆ పార్టీ రోజు మేము వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయిందండి. ఫుడ్ ఎన్ని రకాలు ఉందో, సలాడ్లో డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి మనకి, ఇంకా స్టార్టర్స్లో టైప్స్ ఉన్నాయి, వెజ్ నాన్ వెజ్ రెండు ఉన్నాయి. కాకపోతే ఇండియన్ స్టైల్ ఉంది, అరబిక్ స్టైల్ ఉంది. నాకెందుకో నాకు అంత అయితే ఎక్కలేదు ఫుడ్, అంటే నాకు బాగా అనిపించలేదు. అంటే కాంటినెంటల్ ఫుడ్ అని చెప్పాలండి, మనం ఎప్పుడు కాంటినెంటల్ ఫుడ్ తినలేం కదా, సో అలా అనిపించింది నాకు. మనకి ఇండియన్ స్టైల్, మనకి సౌత్ ఇండియన్ స్టైల్ ఫుడ్ అలవాటు, ఇక్కడేమో కాంటినెంటల్ స్టైల్లో ఉంది, కొన్ని ఇండియన్ మిక్స్డ్ కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు అలా బిర్యానీలు ఇలా ఉన్నాయి, బట్ అవి టేస్ట్ అంతా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. నాకేమో ఎందుకు అంత ఎక్కలే ఫుడ్ అయితే. ఫుడ్ తింటూ గేమ్స్ ఎంజాయ్ చేసామండి. ఆ గేమ్స్లో తెలుసా 5 విన్నర్స్ అంటే 5 మెంబర్స్ సెలెక్ట్ చేసి వాళ్ళకి యాపిల్ ప్రొడక్ట్స్ గిఫ్ట్స్ ఇచ్చారండి. నిజంగా యాపిల్ ప్రొడక్ట్స్ గిఫ్ట్స్ ఇచ్చారు.
And the number will be very much shortly on the screen. Here we go. Don't forget. Oh, there you go. And the first number is...
అవును, నేను అప్పుడు
Okay, wait, wait, wait. Keep it rolling. Ready? 3, 2, 1. 62. Huh? Huh? 62.
నీది కాదులే, మనం లాస్ట్ వచ్చాం.
593.
62.
ఎందుకు?
Jaldi Baba.
పిలుస్తున్నారు అక్కడ, 3 క్వశ్చన్లు అడుగుతాడు, 3 క్వశ్చన్లకి ఆన్సర్ చెప్పాలి.
Which one? Big or small? So, Raghu. Okay, Raghu. <laughs> You're the employee or your wife? You're the employee. Okay, which site do you work?
వెళ్ళిపోయారు, అందుకే ఇక్కడ ఖాళీ ఉంది.
Okay, and which department? Operation department. Control operation. Okay, Raj. AirPods. Here we go. Please stand in the middle. Let's take a photo. Here we go. Wait, wait, Muhammad. Muhammad. Take a photo. Okay, I'll take it on you. Mabruk. <laughs> All right, here we go. Let's go for the roulette. Here we go. Come here, come here. On my mark. On my mark. 3, 2, 1. Stop. Oh. 204. Go back. I call you again. Come on, come on. Yeah, 204. 3.14, 2.14, 4.13. And the answer is correct. One more. Let's go for question number 2. All right. What is the longest river in the world? Think about it. Listen to them. Because you are number one. You are number one. What do you think is on the gift number 1? Is it an iPad, iPhone, or a ticket to Hawaii? Gift option 1 is iPad!
MashaAllah. That's a good operation. Take a photo, take a photo, take a photo. <laughs>
మీకు అర్థమైందండి గేమ్ ఏంటో? అక్కడ ఎలా అంటే మన చేతికి బ్యాండ్లు వేసారన్నాను కదా, దాని మీద నెంబర్స్ ఉంటాయన్నమాట. ఆల్టర్నేట్గా ఇప్పుడు మనది 593, మా వాడిది 430 ఎంత ఉంది, మా హస్బెండ్ది 592, అలా 600 ప్లస్ నెంబర్స్ ఉన్నారు. అక్కడ మనకి డిస్ప్లే చేసి అలా నెంబర్స్ రోల్ అవుతూ ఉంటాయి. స్టాప్ అనే దగ్గర ఏదో నెంబర్ ఆగుద్ది, ఆ నెంబర్ని పిలిచి 3 క్వశ్చన్స్ అడుగుతున్నారు. 3 క్వశ్చన్స్ కరెక్ట్గా చెప్పిన వాళ్ళకి యాపిల్ ప్రొడక్ట్స్ గిఫ్ట్స్ ఇచ్చారండి. ఐప్యాడ్, I watch, Apple iPods, ఇంకా మనకి యాపిల్ ఫోన్, ఇంకొకటి పెన్. అసలు నేనైతే షాక్, నిజంగానే ఇస్తున్నారా అని మా హస్బెండ్ అడిగాను. చూడు అక్కడ ఏం చేస్తున్నారు, వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు కదా, ఫోటో కూడా తీసుకున్నారు కదా అని. నిజంగా నేనైతే షాక్ అసలు, అబ్బా మనకి రాలేదేంటి అనుకున్నా. మనదే ఇప్పుడు బ్యాడ్ లకే నడుస్తుంది ఏంటో మనకు అర్థం కాదు. ఒక్కసారి కాకపోతే ఒకసారి నెంబర్ రాలేదు. అక్కడ అడిగిన ప్రతి క్వశ్చన్ మా వాడు ఆన్సర్ చేసేసేవాడు. అరే మనం మిస్ అయిపోయామే అనే ఫీలింగ్. అందుకే అంటారండి దేనికైనా అదృష్టం కలిసి రావాలి అని చెప్పి. మనకు అదే కలిసి రావట్లేదు, మరి ఎప్పుడు వస్తుందో తెలీదు. అలాగా గేమ్స్ అయితే మాత్రం భలే ఎంజాయ్ చేసాం. 5 అంటే 5 మెంబర్స్నే సెలెక్ట్ చేశారు. 600 ప్లస్ మెంబర్స్ ఉంటే గేమ్ అలా ఫినిష్ అయ్యింది. ఈ లోపు ఇక్కడ ఫొటోస్ తీస్తున్నారు కదండి, జస్ట్ మెమరీ అన్నమాట. ప్రతి ఒక్కరికి ఫ్యామిలీతో తీస్తున్నారు. మేము రిక్వెస్ట్ చేసి సింగిల్ ఫొటోస్ కూడా తీసుకున్నాము. అవి లాస్ట్లో నేను చూపిస్తాను చూడండి. ఇందాక ఫుడ్ చూపించాను కదండి, అది ఒక సైడు, ఈ ఫుడ్ ఇంకొక సైడ్ అనమాట. అంటే జనాలు అటు నుంచి ఇటు నుంచి అటు వెళ్లకుండా ఎటు సైడ్కి అటు సైడ్ ఫుడ్ పెట్టేశారు. చాలా పెద్ద హాల్ ఉంది కదా, ఎక్కువ మంది ఉన్నారు. మొత్తం 4-5 ప్లాంట్స్ కలిపి మరి ఒక చోట అంటే ఎక్కువ మంది ఉంటారు కదా అని చెప్పి అలా రెండు సైడ్లు ఫుడ్ అనేది డిస్ప్లే చేశారనమాట. అంటే ఈవెంట్ ఎలా జరిగిందంటే అండి, ఓ పక్క నుంచి గేమ్స్ ఆడిస్తున్నారు, ఓ పక్క నుంచి ఫుడ్ పెట్టుకొని తింటూ ఎంజాయ్ చేయడం, అది అయిన తర్వాత ఫొటోస్ తీసుకోవడం. ఈ లోపు పిల్లలు బోర్ కొట్టకుండా పిల్లలకి పెయింటింగ్, డ్రాయింగ్, ఫేస్ పెయింటింగ్ వేసారు. ఇంకా డ్రాయింగ్ కావాలంటే డ్రాయింగ్కి వాళ్ళు కలర్స్ ఇవన్నీ ఇచ్చి అది వేసుకోమన్నారు. ఇంకా పిల్లలకి ఎలా అంటే మాస్కుల టైప్ కూడా వేసి ఇచ్చారనమాట. వాళ్ళు భలే ఎంజాయ్ చేశారు. ఇక్కడ అంతా ఒక చిన్న స్టాల్లా పెట్టారండి యాక్టివిటీ కిడ్స్కి. వీళ్ళంతా పార్టీకి అటెండ్ అయిన ఎంప్లాయీస్ అండి విత్ ఫ్యామిలీస్. ఇంకా చాలా మంది అటెండ్ కాని వాళ్ళు కూడా ఉన్నారు. ఆఫీస్ ఇప్పుడు షిఫ్ట్ డ్యూటీస్ ఉన్న వాళ్ళకి అవ్వదు కదా. ఇప్పుడు మా హస్బెండ్ గారు షిఫ్ట్ డ్యూటీ ఉంటే ఆయనకే రావడం అయ్యేది కాదు. అలా చాలా మంది మిస్ అయ్యారనమాట ఇందులో. ఇంకా
This is one last, kalas. One last. So everyone are leaving now.
కన్నా షోమి, మేము కొంచెం లేట్గా వచ్చామన్నాం కదండి. మా వాడు వచ్చేసరికి ఎలా అంటే ఫేస్ పెయింటింగ్ ఆపేశారు. చేతికి ఏదో గోస్ట్ టైప్ వేశారు. వాడికి అది సాటిస్ఫై లేదు, నాకు ఇవ్వలేదు, నాకు ఫేస్ పెయింటింగ్ వేయలేదు అని చెప్పేసి గొడవ పెట్టాడు. ఆవిడేమో లాస్ట్గా గోస్ట్ ఏదో స్టిక్కర్ స్టిక్ చేసి వదిలేసింది. వాళ్ళు మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ ఫ్యామిలీ. అక్కడికి వెళ్తే ఫ్రెండ్స్ అయ్యాం మేము, తెలుగు వాళ్ళే అనమాట వాళ్ళు కూడా. అక్కడికి వెళ్ళాక తెలిసింది, కాకపోతే వాళ్ళు ఉండే ఏరియా వేరు, మేము ఉండే ఏరియా వేరు. ఫైనల్గా పార్టీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఫుడ్ కొంచెం డిసప్పాయింట్మెంట్ అయింది కానీ నాకు మళ్ళీ తర్వాత గిఫ్ట్ రాలేదని ఇంకొక డిసప్పాయింట్మెంట్, అది వేరే విషయం. ఇదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరితో షేర్ చేయండి. Thank you so much for watching. Bye bye, take care, all of you.